TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Chandranna ఇక మీదే విజయం, ఆంధ్రుల నమ్మకం, చంద్రన్న పేదల సమ్మతం చంద్రన్న.
ఏపీలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గురువారం సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. అనంతరం రాష్ట్రంలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదలకు వీలుగా రూపొందించిన ఫైలుపై సీఎంగా తన తొలి సంతకం చేశారు. మొత్తం 16,374 పోస్టులతో రాష్ట్రంలో మెగా డీఎస్సీ నిర్వహణకు దీంతో లైన్ క్లియర్ అయింది. అనంతరం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, వృద్ధులకు 4,000 పింఛను పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన ఫైళ్లపై చంద్రబాబు సంతకాలు చేశారు. తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయం నుండి సచివాలయానికి బయలుదేరిన చంద్రబాబుకు సచివాలయం ఉద్యోగులు, రాజధాని రైతులు రహదారి మొత్తం పూలతో నింపి స్వాగతం పలికిన విధానం వీక్షకులను అబ్బురపరిచింది.
చంద్రన్న పేదల సమ్మతం చంద్రన్న ప్రగతి ప్రభంజనం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం నీరాజనం అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవితామం.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.